హాయ్ అండి అందరికీ, welcome to Aadhya funny stories. Sankranti పండుగ రోజు ముగ్గు వేస్తుంది ఆద్య, కలర్స్ వేస్తుంది చూడండి. ఫస్ట్ కలర్స్ తీసుకుంటుంది, ఏ color తీసుకోవాలి అని అడుగుతోంది. తనే color సెలెక్ట్ చేసుకొని తనే వేస్తుంది.
ఆద్య
నేను అవుట్లైన్ మాత్రమే వేశాను, మిగతా అంతా ఆద్యనే కలర్స్ అన్నీ వేసింది. తర్వాత ఎల్లో color వేస్తుంది చెరుకు గడలతో. ఈవినింగ్ కొంచెం చినుకులు పట్టాయి, అందుకే ముగ్గు వేయకూడదు అనుకున్నా. కానీ ఆద్యనే సతాయిచ్చింది, వేద్దాం రా అందరూ వేస్తున్నారు వేద్దాం వేద్దాం అంటే సరేలే ఓకే అని వేయడానికి వచ్చాము. వాన నిలిచిపోయింది అప్పటికి, కాబట్టి ముగ్గు అంతా వేసేసాం.
దీపకేసరా ఇంకా
ఇంకా ఆద్య వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి కలర్స్ వేసింది. ఇక్కడ తను వస్తుంది, తను వచ్చి ఆవు బొమ్మకి ముగ్గేసింది, గంగిరెద్దుకు. సారీ, ఆవు కాదు gangireddu.
ఉన్నీలే నేని.
వాళ్ళకు బ్లాక్ color దొరకలేదు, అందుకే రెడ్ వేశారు. ఇక్కడ వేరే అమ్మాయి వచ్చి చెప్తోంది, ఇలా వేయండి ఇలా వేయండి, చేత్తో వేయద్దండి అని.
ఈ పక్క కూడా అదే రెడ్. ఈడ గీత గీసిన చూడు ఆ పక్క. ఈడ ఈడ అది.
ఆద్య ఓపికగా కలర్స్ అన్నీ వేసేసింది. చాలా ఇంట్రెస్ట్ ఆద్యకి కలర్స్ వేయాలంటే.
ఆద్య.
వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి. చెరుకు గడలకి గ్రీన్ వేస్తుంది. ఇక్కడ వేరే ఆద్య ఫ్రెండ్ వచ్చింది మోక్షిత అని. ఆ అమ్మాయితో చెప్తాంది నువ్వు కలర్స్ వేస్తూ రా అని, కానీ అమ్మాయి రావడం లేదు. తర్వాత ఇంకొక ముగ్గుకు వేస్తుంది కలర్స్ ఆద్య. ఫైనల్గా మా ముగ్గు అంతా రెడీ అయిపోయింది. చూడండి ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. గాలిపటము, పాలకుండలు, gangireddu, చెరుకు గడలు, గుమ్మడికాయ మొత్తం ఉన్నాయి మా ముగ్గులో. నైట్ అంతా వర్షం వస్తుందేమో అనుకున్నాను, కానీ వర్షం రాలేదు. కానీ తెల్లారేసరికి నీళ్ళు వచ్చేసినాయి. ఇది ఆద్య వాళ్ళ అక్క వేసిన ముగ్గు. గొబ్బెమ్మలు, సంక్రాంతి అంటేనే గొబ్బెమ్మలు కదా. గొబ్బెమ్మలు పెట్టిన తర్వాత మా ముగ్గు ఇలా ఉంది. చూడండి, ఇక్కడ నీళ్ళు వచ్చేసినాయి. ట్యాప్ పైప్ లీకేజ్ అయిపోయి ముగ్గులోకంతా నీళ్ళు వచ్చేసినాయి వీధిలో. లాస్ట్లో కొంచెం తడిచిపోయింది, కానీ ఫస్ట్లో ఏం పోలేదు. బాగానే ఉంది ముగ్గు. బాయ్ అందరికి.